దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. బాగున్నారు అందరూ? మంచిది. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి మనం వెళదాం. ప్రార్థన. మా స్తుతికి కారణభూతుడైన మా యేసయ్య, మీ కొందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాను. గడిచిన దినములన్నీ మీ సజీవుల రెక్కల చాటున మమ్మలను భద్రపరిచి, బలపరిచి, స్థిరపరిచి ఇట్టి రీతిగా ప్రభా నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి, నిన్ను మహిమపరచడానికి, నిన్ను ఘనపరచడానికి మీరు మాకిచ్చిన ఈ గొప్ప తరుణమును బట్టి నీకు వందనాలు. కొంతసేపు నీ వాక్యమును ధ్యానించుకొనుచుండగా నీ కృప, నీ కాపుదల మాకు దయచేయమని, నీ జ్ఞానముతో మమ్మలను నింపండి, నీ ధ్యానములో మమ్మల్ని ఉంచండి. అయ్యా తండ్రి, వేరే ఆలోచనలు కానీ వేరే తలంపులు కానీ ఏవి మాలో పని చేయకుండా కేవలము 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 నీ మాటలను మాత్రమే వివరించే వాక్యమును నాకును, నీ మాటలను మాత్రమే వినగలిగే చెవులను ప్రిబిడలకును మీరు కలిగించమని, నన్ను నీ సిలువు చాటును మరుగుపరిచి నా నోటిని నీ బోరగా మార్చుకుని నాతోనూ మాతోనూ మాట్లాడమని నజరేయుడైన యేసు నామం పేరిట మిక్కిలి వినయంతో ప్రార్థించి బ్రతిమాలి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది, ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. మనందరికీ తెలిసిన వాక్య భాగమే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఇక్కడ మనం గమనించినట్లయితే అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ఒక విషయాన్ని స్పష్టం చేస్తా ఉన్నాడు. అదేంటంటే, సిలువను గూర్చిన వార్త నశించిపోతున్న వాళ్ళకి వెర్రితనమేమో కానీ రక్షింపబడుతున్న, రక్షింపబడబోతున్న, రక్షణలో నిలిచి ఉన్న మనకి మాత్రము అదేంటంట దేవుని శక్తి. అసలు ఈ సిలువకు ఇంత విలువ ఎక్కడి నుంచి వచ్చింది? సిలువ అంటే ఏమి పెద్ద విలువైన అలంకరణ వస్తువేమి కాదే. రెండు కర్రలు, ఒకటి నిలువుగాను ఒకటి అడ్డంగాను కట్టి దాని మీద నేరము చేసిన వారిని చంపేసే ఒక శిక్ష లాంటిది అదంతే.
ఈ సిలువకు యేసుక్రీస్తు ప్రభు వారికి ముందు ఎటువంటి విలువ లేదు. ఈ సిలువకు ఎన్నోసార్లు ఎంతో మందిని ఆ కల్వరి కొండ మీదో ఆ గొల్గొతా ప్రాంతం మీదో వారు సిలువను వేస్తూ వచ్చారు. ఎంతో మందిని చంపేశారు. బాహాటంగా ప్రజలందరికీ కనిపించాలని చెప్పేసి వారు ఆ సిలువ ఆ శిక్షను వారు అమలు పరుస్తూ ఉండేవారు. రోమా శిక్షా స్మృతులలో సిలువ శిక్ష అనేది అత్యంత భయంకరమైన శిక్ష. అంతకుముందు చాలా మందిని సిలువలు వేశారు. అంతకుముందు చాలా మందిని అక్కడ ఉన్న ప్రజలు చూశారు. అంతకుముందు చాలా మంది అక్కడ వేదన పడి చచ్చిపోవడం చూశారు. చాలా మంది ఆ శవాలను చూసి కథలు కథలు చెప్పుకున్నారు. కానీ ఎప్పుడూ రాని విలువ ఆ సిలువకు ఆయన చనిపోయిన తర్వాత ఎందుకు వచ్చింది? గమనించాలి ప్రభునాన్ ప్లేరా. దేవుడు ఈరోజు స్పష్టంగా నీతోనూ నాతోనూ మాట్లాడాలనుకున్న విషయం ఏంటంటే, ఎన్నో గుడ్ ఫ్రైడేలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. ఎన్నో 40 రోజుల శ్రమ దినాలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. ఉపవాస దినాలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ నీవు నేను ఏ రీతిగా ఈ యొక్క దేవునిని గూర్చిన జ్ఞాపకమును మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం, లేదా దేవుడిచ్చిన తలంపులను బట్టి ఆయన మన కోసం అనుగ్రహించిన ఈ దినమును బట్టి ఏ రీతిగా దేవుని ముందు మనము జీవించగలుగుతూ ఉన్నాం అనే విషయం మనల్ని మనము పరీక్షించుకునే వారముగా ఉండాలి. మనల్ని మనం పరిశోధించుకునే వారముగా ఉండాలి. మనలను మనము ఎల్లప్పుడూ కూడా బేరీజు వేసుకునే వారముగా ఉండాలి. నేను తక్కెడలో తేలికైపోకూడదు ప్రభువా, నేను ఎల్లప్పుడూ నీ బిడ్డగానే ఉండాలి తండ్రి. నీవు చేసిన త్యాగములో నేను విలువ పెట్టి కొనబడిన వాడను కాబట్టి నా విలువ తగ్గిపోవడానికి వీల్లేదు. హల్లెలూయా. మన విలువ తగ్గిపోవడానికి వీల్లేదు. దేవుడు నీ కోసం సిలువలో త్యాగమైపోయి ఒక విలువను తీసుకుని వచ్చాడు. అప్పుడు దాకా విలువ లేని సిలువకు యేసుక్రీస్తు మరణము తర్వాత విలువ వచ్చింది. కారణం ఏంటంటే దాని మీద చనిపోయే వ్యక్తిని బట్టే ఆ సిలువకు విలువ వచ్చింది. ఈరోజు నువ్వు అలంకరణగా మెళ్ళ వేసుకుంటున్నావేమో, అలంకరణగా గుంగురంలో పెట్టుకుంటున్నావేమో, అలంకరణగా ఇంకేదైనా చేసుకుంటున్నావేమో, ఆ అలంకరణ చేసుకోవడానికి కావలసిన విలువ ఆ సిలువకు ఎప్పుడు వచ్చిందంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆ సిలువలో చనిపోయినప్పుడు. అయితే ఈ సిలువను గూర్చిన వార్త, ఈ సిలువలో జరిగిన ఈ యొక్క రక్షణ కార్యము, ఈ సిలువలో జరిగిన ఈ గొప్ప ఆధ్యాత్మిక కార్యము, ఈ సిలువలో జరిగిన నీ నా పాప భారములను మోసుకుని పోయే ఆ గొప్ప బలిదానము లోకములో ఉన్నవారికి వెర్రితనమంట. లోకములో ఉన్నవారికి ఏంటంటే అండి వెర్రితనమంట. కానీ రక్షింపబడుతున్న మీకు మాకు మాత్రము అది దేవుని శక్తి. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, మనము వెర్రితనములో ఉన్నామా, దేవుని శక్తిలో ఉన్నామా? నువ్వు మందిరంలో ఉండి కూడా లోకములో ఉన్నట్లయితే నువ్వు వెర్రితనములో ఉన్నట్టే. ఈ సిలువను గూర్చిన వార్త 40 రోజులు కాదు కదా, 400 రోజులు నీకు ప్రకటన చేసినా కానీ నీ చెవుల్లోనికి అవేం వెళ్ళవు. మనం ఆచారం చేస్తున్నాం అనుకోండి, ఆచారం వల్ల ఉపయోగం లేదు. ఈ 40 రోజుల నుంచి నువ్వు ఏం నేర్చుకున్నావంటే నువ్వు ఏదైనా ఒక మాట చెప్పగలగాలి. నేను క్రీస్తు కోసం ఇది సంపాదించుకున్నానండి, నేను క్రీస్తు కోసం ఈ విధంగా బ్రతుకుతానండి, నేను క్రీస్తు కోసం ఈ పని చేస్తానండి, ఈ తలాంతు నాకుంది, ఈ యొక్క ఆశీర్వాదం నాకుంది అని దేవుని ముందు మనము చెప్పగలగాలి. ఏదో విని వెళ్ళిపోతే దానివల్ల ఉపయోగం లేదు. గమనించాలి ప్రభునంటున్నారా, నశించిపోతున్న వారు వెర్రితనంగానే చూస్తూ ఉన్నారు. ఈ మధ్య ఒక మత ప్రబోధకుడు సిలువను చూసి ఇది దరిద్రం తీసివేయండి అన్నాడు. కానీ నేనేమంటున్నానంటే నీ దరిద్రమును తీయడానికే ఆ సిలువ నీ కోసం ఉంది. హల్లెలూయా. మన దరిద్రమును తొలగించడానికి, మన పాపమును తొలగించడానికి, మన శాపమును తొలగించడానికి, మనకు మనము కడుక్కోలేని మన పాప బురదను మన నుండి తొలగించడానికి సిలువలో యేసయ్య త్యాగమైపోయాడు. గమనించాలి ప్రభునంటున్నారా, ఈ విలువను తెలుసుకోకుండా విలువలేని జనాంగముతో కలిసి, లోకముతో కలిసి మనము కూడా సిలువకున్న విలువను పాడు చేస్తా ఉన్నాం. నిన్ను కడిగిన యేసయ్య చెంతకు నువ్వు రావాల్సిందే మానేసి నిన్ను కడిగిన యేసయ్యను విడిచిపెట్టి బురదలోనికి వెళ్ళిపోతా ఉన్నాం, లోకమనే బురదలోనికి. కారణం ఒక్కటే, లోకంలో నుంచి నూకలు చల్లుతా ఉన్నాడు సాతాను. లోకంలో నుంచి నీకు అవసరమైన నూకలు చల్లి నిన్ను అక్కడికి రప్పించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నీ ఎదుట ఏవో రంగురంగుల నూకలను చల్లుతా ఉన్నాడు, వాటి కోసం ఎగబడి వెళ్ళిపోతా ఉన్నావు. దేవుణ్ణి విడిచిపెట్టేస్తా ఉన్నావు. దేవుని మీద నీకు సీరియస్నెస్ కనబడడం లేదు. ఈరోజు క్రైస్తవ్యములో మనకి కనబడకూడని అంశం కనబడతా ఉంది. అదేంటంటే సీరియస్నెస్ లేదు క్రైస్తవులకి. దానిని ఈ దేవుడు మనకిచ్చిన ఈ అధికారము కానీ, దేవుడు మనకిచ్చిన ఈ ఆశీర్వాదాన్ని కానీ మనము పోగొట్టుకోకూడదు, ఇది మన మీద నిలిచి ఉండాలి అనే ఆలోచన మన దగ్గర లేదు.
ఏశావు ఎక్కడ అడవిలోంచి వస్తా ఉన్నాడంట, ఎండలో కూడా వస్తా ఉన్నాడు. అతను స్థితిగతి అంతా కూడా ఎలా ఉందంటే కాసేపటికి చచ్చిపోతానేమన్నట్టుగా ఉంది. ఈలోపు యాకోబు ఏదో వంట చేస్తా ఉన్నాడు, కలగరుపు కూర ఏదో వండుతా ఉన్నాడు, ఎర్రని కూర వండుతా ఉన్నాడు. అక్కడికి వెళ్ళి అడిగాడంట, తమ్ముడు నాకు కొంచెం కూర వేయరని. అని వెంటనే అడిగాడు యాకోబు, నీ జ్యేష్ఠత్వం ఒక్క ఇచ్చేస్తే ఇచ్చేస్తాను, కాసేపులో చచ్చిపోయే జ్యేష్ఠత్వం నాకెందుకు, తీసేసుకున్నాడు. ఆ తర్వాత ఏశావు బ్రతుకు ఏమైపోయిందంటే శాపాల పాలైపోయింది. దేవుడు మనకిచ్చిన అధికారంలో, దేవుడు మనకిచ్చిన ఆ గొప్ప ధన్యతలో మనము నిలబడి దానిని కాపాడుకునే వారముగా ఉండాలి. ఏం పర్వాలేదులే, ఏం కాదులే, మనల్ని ఎవరు ఏం చేస్తారులే, మందిరంకి వెళ్తే ఏంటి, ఎంత వెళ్ళకపోతే ఏంటి, దేవుని వాక్యం వింటే ఏంటి, వినకపోతే ఏంటి, ఈ రీతిగా మనము జీవిస్తూ ఉన్నామంటే ఈ నశించిపోతున్న జనాంగంలో మనము ఉన్నట్టే. దేవుని వాక్యం మనకు వెర్రితనంగా ఉంది, దేవుని మాట మనకు వెర్రితనంగా ఉంది, దేవుని ఆజ్ఞ మనకు వెర్రితనంగా ఉంది, దేవుని మార్గము మనకు వెర్రితనంగా ఉంది. ఎక్కడికి రావాలన్నా కానీ ఏం జరుగుద్దిలే, జరిగినప్పుడు చూద్దాములేనే నిర్లక్ష్యములో క్రైస్తవ సమాజం బ్రతుకుతూ ఉంది. నిర్లక్ష్యం, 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 నిర్లక్ష్యం. ఈ నిర్లక్ష్య ధోరణి వల్ల మనం ఏమైపోతున్నామంటే అంతకంతకి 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 దిగజారిపోతా ఉన్నాం పాపంలోనికి. పాపములో నుంచి నిన్ను విడిపించడానికి దేవుడు ఈ సిలువ కార్యమును జరిగించాడు. నీ పాప భారమును తొలగించడానికి దేవుడు నీ ఈ సిలువ కార్యమును జరిగించాడు. నీ శాప బ్రతుకును తొలగించడానికి దేవుడు ఈ సిలువ కార్యమును జరిగించాడు. మరి దేవుడే మనకింతకు ఇంతగా ఆయనను తగ్గించుకుని ఈ సిలువ కార్యాన్ని మన కోసం చేస్తే మనం ఏం చేస్తున్నామంటే ఈ సిలువ కార్యాన్ని పక్కన పెట్టేసి వేరే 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 పనులను మనం వెతుక్కుంటా ఉన్నాం. గమనించాలి ప్రభునాన్ ప్రియులారా, దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక వచనాన్ని మనము చూద్దాం, ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 వచనం, 13, 14 వచనాలు కలిసే ఉంటే ఒకసారి చదవండి. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందకయుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకి విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యం చదివినప్పుడు నాకు చాలా ఆనందం అవుతూ ఉంటుంది, చాలా సంతోషం అవుతూ ఉంటుంది, నా ముఖం మీదకి నవ్వు వస్తూ ఉంటుంది. ఎందుకంటే దేవుడు సిలువ కార్యము ద్వారా నా పాప పత్రమును కొట్టివేశాడంట. ఏం చేశాడంటండి? కొట్టివేశాడంట. మనము అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండగా, అపరాధముల చేత పాపముల చేత సాతాను చేతిలో బందీలమై ఉండగా, అపరాధముల చేత శాపముల చేత లోకములో పడి కొట్టుమిట్టాడుతూ ఉండగా, ఎవరు మనల్ని విడిపిస్తారు, ఎవరు మనల్ని వదిలిస్తారు, ఎవరు మన బ్రతుకును మారుస్తారు అని ఎదురు చూస్తున్న సమయంలో అపవాది నీ మీద రాయబడిన రాత ప్రతులన్నిటినీ తీసుకొచ్చి సిలువకు కొట్టేశాడంట దేవుడు. హల్లెలూయా. ఇక నీ మీద పాపము లేదు, ఇక నీ మీద శాపము లేదు. ఎందుకంటే ప్రతి పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద ఉన్న చేవ్రాతను తుడిచి వేశాడంట. దాని మీద ఉన్న చేవ్రాతను ఏం చేశాడంట దేవుడు? తుడిచి వేశాడంట. సిలువకు అంత విలువ ఎందుకు వచ్చిందంటే, ఆ సిలువ కార్యము ద్వారా నీ పాప పత్రములన్నీ కొట్టివేయబడిని, నీ రుణ పత్రములన్నీ కొట్టివేయబడిని, నీ పాపపు చిట్టా అంతా కూడా కడిగి వేయబడింది. కంప్లీట్ గా ఒక తెల్లని కాగితములాగా నీ పత్రము మారిపోయింది. మేకులతో కొట్టేశాడంట. ఇంకా అసలు మళ్ళీ ఎన్నటికీ దాన్ని పీకడానికి లేకుండా, దాన్ని తీయడానికి లేకుండా వాటిని అక్కడ లాక్ చేసేసాడు దేవుడు. సాతాను అనుకోవచ్చు, నేను సిలువకు కొట్టి యేసు ప్రభుని చంపేస్తున్నానని. రోమా సైనికులు అనుకోవచ్చు, మేమింత భయంకరమైన శిక్షలు విధించి ఉదయం మొదలుకొని ఇప్పుడు దాకా భయంకరంగా ఈయనను హింసించి నరకయాతనకు గురి చేసి మేకులు కొట్టి చంపేస్తున్నామని రోమా సైనికులు అనుకోవచ్చు, ప్రధాన యాజకులు అనుకోవచ్చు. ఈ రోజుతో మనవాడి పీడ విరగడైపోయిందిరా అని అనుకుని ఉండొచ్చు. కానీ యేసయ్య మాత్రం సిలువలో ఆ కార్యము చేయడానికి గల కారణం ఏంటంటే, నీ పాప పత్రములన్నిటినీ కూడా సిలువకు కొట్టేశాడంట. నీ పాప పత్రములన్నిటినీ కూడా కడిగి వేశాడంట. నీ మీద మోపబడిన ప్రతి దోషమును కడిగి వేశాడు. నువ్వు పొందవలసిన శిక్ష, నువ్వు పొందవలసిన భారము, నువ్వు పొందవలసిన ఆ గొప్ప ఘోరమైన మరణాన్ని ఆయన పొంది నీ పక్షంగా ఆయన నిలబడి నీ జీవితానికి విలువను తీసుకొచ్చాడు.
హిట్లరు నియంతగా పరిపాలన చేస్తున్న సమయంలో యూదులను గ్యాస్ చాంబర్లో వేసి చంపేస్తూ ఉండేవాడు. ఎంత భయంకరంగా చంపేసేవాడంటే ఆ చాంబర్లోనికి వాళ్ళని పంపించి వాళ్ళకి గ్యాస్ రిలీజ్ చేసి వాళ్ళు చచ్చిపోతూ ఉంటే నవ్వుతూ ఆనందించేవాడు. అయితే ఈ యూదులందరినీ చంపేస్తా ఉన్నాడు. ఇంకా ఆఖరి బ్యాచ్ వెళ్తా ఉంది. ఈ ఆఖరి బ్యాచ్ని కూడా చంపేద్దామనే టయానికి ఒక పాస్టర్ గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త చెప్తా ఉన్నారు. అయ్యా, మీరు దేవుణ్ణి సొంత రక్షకుని అంగీకరించండి, ఈ రోజుతో మీ జీవితం అంతమైపోతుందన్న విషయం నాకు తెలుసు, కానీ మీరు చేయవలసిన పని ఏంటంటే దేవుణ్ణి సొంత రక్షకుని అంగీకరించండి అని చెప్పేసి ఆయన సువార్తను ప్రకటిస్తా ఉన్నాడు. ఆయన పేరు అబ్రహాం గాల్బే. అయితే ఆ సువార్త ప్రకటిస్తున్న సేవకుడు ఒక యవనస్తుడి దగ్గరకు వచ్చేసరికి ఆ యవనస్తుడు చాలా ఏడుస్తా ఉన్నాడు, భయంకరంగా ఏడుస్తా ఉన్నాడు. ఎందుకయ్యా ఏడుస్తా ఉన్నావు? వీళ్ళందరూ కూడా చనిపోతా ఉన్నారు, నువ్వు చనిపోతావు, రేపు నేను చనిపోతానంటే ఆ యవనస్తుడు అంటా ఉన్నాడంట, అయ్యా నాకు నూతనంగా వివాహం జరిగింది, నా భార్య గర్భవతి అయ్యా, వారిని తలుచుకుంటుంటేనే ఏం అవ్వాలో ఏం చేయాలో అర్థం కావట్లేదంటే వెంటనే ఆ మాట విన్న పాస్టర్ గారు ఏం చేశారంటే ఈ యొక్క వ్యక్తిని సడన్ గా బయటికి లాగి ఆయన వెళ్ళి లైన్లో నుంచున్నాడు. ఆయన వెళ్ళి లైన్లో నుంచున్నాడు. ఈ కుర్రోడు కంగారు పడిపోతూ ఉన్నాడు, అయ్యా మీరు నుంచున్నారంటే మిమ్మల్ని చంపేస్తారయ్యా అని. నీకోసం చనిపోవడానికి నాకు ఇష్టమేనయ్యా, నువ్వు ఇంటికి వెళ్ళి నీ బిడ్డలతో హ్యాపీగా ఉండని చెప్పేశారు. ఇంకా కొంతసేపట్లో ఆ గ్యాస్ చాంబర్లోకి వెళ్ళిపోతా ఉంటాడు. వెనక్కి తిరిగి చూస్తే ఆ కుర్రోడు భయంకరంగా ఏడుస్తా ఉన్నాడు. దగ్గరికి పిలిచాడంట, ఒకసారి రా అని. దగ్గరికి వెళ్ళాడంట. నీకోసం నేను ఇంత చేశాను కదా, నా కోసం ఏం చేస్తావని అడిగాడంట. ఏం చేయాలో అర్థం కాక ఆ కుర్రోడు దిక్కులు చూస్తూ ఉంటే, ఏం చేయొద్దయ్యా, యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించు, నీవు నీ కుటుంబము రక్షింపబడాలి, నీ కుటుంబములో సువార్త జ్వాలలు వెదజల్లబడాలని చెప్పేసి ఆ వ్యక్తి, ఆ అబ్రహాం గాల్బే గారు ఆ వ్యక్తితో చెప్పినప్పుడు వెంటనే దుఃఖముఖుడై అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ అబ్రహాం గాల్బే గారు ఆ గ్యాస్ చాంబర్లోకి వెళ్ళి చనిపోయాడు. అక్కడితో అయిపోయింది అని అనుకున్నారు. తర్వాత జరిగిన క్రమంలో హిట్లర్ భయంకరమైన చావు చచ్చిపోయాడు. తనకు తానుగా కాల్చుకుని చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత ఏ వ్యక్తికైతే ఈ అబ్రహాం పాస్టర్ గారు సువార్తను ప్రకటించారో ఆ వ్యక్తి ద్వారా మరలా ఆ ప్రాంతంలో సువార్త రగలడం మొదలైందంట. హల్లెలూయా, హల్లెలూయా. గమనించాలి ప్రభునంటున్నారా, దేవుడు ఈ రాత్రి నిన్ను నన్ను కూడా అదే అడుగుతా ఉన్నాడు. నీ కోసం నేను ఇంత చేస్తున్నాను కదా, నీ పాపములను, నీ రుణపత్రములను, నీకు కలిగిన సమస్త శాపములను తీసుకొచ్చి సిలువకు కొట్టేస్తా ఉన్నాను కదా, మరి నువ్వు నా కోసం ఏం చేస్తా ఉన్నావు?
ఏం చేస్తా ఉన్నావు దేవుని కోసం నువ్వు? ఏమీ చేయడం లేదా? అసలు దేవుని కోసం ఏం చేయడానికి మన దగ్గర పనులే లేవంటారా? హల్లెలూయా, హల్లెలూయా. గమనించాలి ప్రభునంటున్నారా, దేవుడు అడుగుతా ఉన్నాడు, మరి నీ కోసం ఇంత చేశాను కదా, భయంకరమైన శిక్షను భరించాను, సిలువలో చనిపోవడానికి ఇష్టపడ్డాను, నా రక్తము ద్వారా మీ అపరాధములన్నిటినీ కడిగివేశాను, మీ పత్రములన్నీ తెల్లగా మార్చేశాను, మరి ఇప్పుడు నువ్వేం చేస్తావు నా కోసం? ప్రభు అడుగుతా ఉన్నాడండి మనల్ని, ఏం చేస్తారు మీరు దేవుని కోసం? ఏమీ చేయరా? ఇలా వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడమేనా? ఇలా వచ్చిన వారు మళ్ళీ మన పనులు చూసుకుని వెళ్ళిపోవడమేనా? ఇంకే పని మనం చేయడానికి లేదా? గమనించాలి ప్రభునంటున్నారా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనము ఒంటిగా ఉండిపోవడానికి కాదంట. మనకున్న బిరుదు ఏంటంటే మనము నడిచే కరపత్రాలు అంటండి. ఎవరమంటే మనం కరపత్రం అంటే తెలుసు కదా మీకు? కరపత్రం అంటే తెలుసు కదండి, పాంప్లెట్. ఈ పాంప్లెట్లు చాలా మన ఇళ్ళకు వస్తూ ఉంటాయి. మనం దేవుని వాక్యాన్ని చదువుకుంటూ ఉంటాం. మేము సింగపూర్ దేశంలో ఉన్నప్పుడు ఇటువంటి Telugu పాంప్లెట్ ఏదైనా దొరికితే మాకు ఎంత ఆనందం అయిపోయేదో. ఎందుకంటే మా దగ్గర Telugu చదువుకోవడానికి ఏముండే కాదు. మేము పట్టుకెళ్ళిన పుస్తకాలు మేము ఎప్పుడో చదివేసేవాళ్ళం. ఎవరైనా ఒక పేపర్ ఇస్తే ఆ పేపర్ చదువుకుంటూ ఉండేవాళ్ళు. అలాగే ఒకసారి సింగపూర్లో నాకు తెలిసిన ఒక రూమ్మేట్కి పార్సిల్ వచ్చింది. పార్సిల్ వస్తే ఆ పార్సిల్ ఆ మొత్తం అంతా కూడా ఆ పేపర్లతో చుట్టేస్తుంది. ఆ పేపర్లు ఇప్పుతా ఉంటే ఆ పేపర్లన్నీ కూడా ఏంటంటే దేవునికి సంబంధించిన కరపత్రాలు. అంటే వాళ్ళ ఇంట్లో ఇండియాలో ఉండగా వాళ్ళ ఇంటికి ఏ పాస్టర్ గారికి పట్టుకొచ్చి ఇచ్చిన కరపత్రాలను వారు ఎందుకు పనికి రావులే ఇవని చెప్పేసి పొట్లాలు కట్టి సింగపూర్ పంపించేశారు. సో ఆ పొట్లాల ద్వారా సింగపూర్కి సువార్త వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పొట్లాల తెచ్చుకున్న కుర్రోడు దాన్ని చదవడం మొదలుపెట్టాడు. వాడికి అర్థం కాక పక్కన అడిగాడు. వాడికి అర్థం కాక ఎలా ఎలా మాట్లాడుకుని తర్వాత వాళ్ళందరూ మా దగ్గరకు వచ్చారు. మేము సువార్త ప్రకటించడం ద్వారా వారు రక్షింపబడ్డారు. హల్లెలూయా. గమనించాలి ప్రభునంటున్నారా, మనము నడిచే కరపత్రాలు అంటే మనం వెళతా ఉంటే మనల్ని చదవడానికి చుట్టూ ఉన్న వారందరూ మనల్ని చూస్తూ ఉంటారు, మనల్ని చదవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనల్ని చదివేటప్పుడు మనలో క్రీస్తు కనబడాలి. మనలో క్రీస్తు కాకుండా ఇంకొక కోణం కనపడడానికి వీల్లేదు, ఇంకొక వ్యక్తి కనపడడానికి వీల్లేదు, ఇంకొక ఆలోచన కనపడడానికి వీల్లేదు, ఇంకొక తలంపు కనపడడానికి వీల్లేదు. కేవలము క్రీస్తు మాత్రమే కనబడాలి. గమనించాలి ప్రభునంటున్నారా, దేవుడు స్పష్టంగా నీతో మాట్లాడుతున్న మాట, ఏం చేస్తావు నువ్వు దేవుని కోసం?
నీ రోతలన్నిటినీ చెరిపేశాడు, నీ రుణములన్నిటినీ కొట్టేశాడు. పైగా ఆయన ఏమంటున్నాడంటే, నా జీవమును మీకు ఇచ్చాను అంటున్నాడు. ఏ జీవం ఇచ్చాడంట? ఆయన జీవాన్ని మనకిచ్చాడు. అప్పుడు దాకా చచ్చిన వారముగా పడి ఉన్నాం. అపరాధముల చేత, శాపముల చేత, పాపముల చేత చచ్చిన వారిగా పడి ఉన్న మనకి జీవమునిచ్చి జీవాత్మగా లేపి నిన్ను నన్ను దేవుడు నిలబెట్టుకున్న విశేషం ఏంటంటే, నువ్వు దేవుని కోసం నిలబడాలి, దేవుని కోసం వాడబడాలి, దేవుని కోసము సాక్ష్యముగా నువ్వు ఉండాలి. ఏదో వచ్చామండి వెళ్ళిపోయామండి అయిపోయిందండి అంటే కుదరదు. దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు నీతోను నాతోను. దేవుని ఎదుట గొప్ప సాక్ష్యముగా మనం ఉండాలి. స్టెఫెన్ను మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి సమాధి చేయబడి ఆరోహణం అయిపోయిన తర్వాత ఆ యొక్క సేవకులందరూ కూడా, లేకపోతే దేవుని శిష్యులందరూ కూడా భయపడి ఒక గదిలోనికి వెళ్ళి తలుపులు పెట్టుకుని ఉంటే, ఈ యొక్క స్టెఫెన్ అనే ఒక వ్యక్తి మాత్రము, నేను ఇలా గదిలో ఉండలేను, నేను ఈ యొక్క తలుపుల మధ్యన నేను ఉండలేను, ఇలా బంధింపబడి నేను ఉండలేను, నన్ను చంపేస్తే చంపేశారులే, నేను మాత్రం బయటికి వెళ్ళి సువార్తను ప్రకటిస్తానని చెప్పేసి ఆయన బయటికి వెళ్ళిపోయాడు. ఎంతమంది వారించినా ఆగలేదు. రోడ్డు మీదకి వెళ్ళిపోయి సువార్తను ప్రారంభించాడు. వీధుల గుండా తిరుగుతున్నాడు, సువార్తను ప్రకటిస్తా ఉన్నాడు. ఈ వార్త అలా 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 సౌలు దగ్గరికి చేరిపోయింది. సౌలు వెంటనే సైన్యాన్ని వేసుకుని వచ్చేసాడు. అక్కడ జరుగుతున్న సంఘటన అంతా సౌలుకి నచ్చలేదు. వెంటనే రాళ్లు పెట్టి కొట్టించడానికి ఇష్టపడ్డాడు. రాళ్లు పెట్టి కొడతా ఉంటే మోకాళ్ల మీద ఉండి స్టెఫెన్ చేసిన ప్రార్థన ఏంటంటే, ప్రభువా, వీరేం చేస్తున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించు. ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు ఈ మాట? ఎక్కడి నుంచి నేర్చుకున్నాడండి? గమనించండి ప్రభునంటున్నారా, దేవుని నోట నుండి పలకవలసిన మాట మరలా స్టెఫెను నోటిలో నుంచి వినపడతా ఉంది మనకి. తండ్రి చెప్తా ఉన్నాడు, దేవుడు చెప్తా ఉన్నాడు ఆ సిలువ మీద, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు. ఇదే మాట మరలా స్టెఫెను మాట్లాడుతూ ఉన్నాడు, ప్రభువా వీరేం చేస్తున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించు. స్టెఫెను రక్తము ఆ రోజు ఆ వీధులలో కార్చబడింది. స్టెఫెను వాక్కు ఆ రోజు వీధులలో వినిపించబడింది. స్టెఫెను మరణము ఆ ఊరంతటికి సాక్ష్యంగా నిలబడింది. ఆ తర్వాత మొదలైన సువార్త ప్రపంచనము ఈ రోజు వరకు ఆగలేదు. హల్లెలూయా. ఈ రోజు వరకు ఆగలేదండి. అనేక ప్రాంతాలకి, అనేక దేశాలకి, అనేక వ్యక్తులకి, ఇది నాకు వద్దు అనే ప్రతి ఒక్కరి దగ్గరికి ఈ సువార్త వెళ్ళి వారిని కదపడం మొదలుపెట్టింది. ఇంతమందిని కదిపిన సువార్త నిన్ను నన్ను కదపకపోతే, నీ నా జీవితాన్ని మార్చకపోతే, నీ నా బ్రతుకును మార్చకపోతే, నీ నా స్థితిగతులను మార్చకపోతే నేను ఇంకా పాపములోనే ఉంటానండి, నాకు పరిశుద్ధత అవసరం లేదు. నేను ఇంకా శాపంలోనే ఉంటానండి, నాకు దేవుని ప్రేమ అవసరం లేదు. నేను ఇంకా నష్టములోను కష్టములోను ఇరుకులోను ఇబ్బందులోనే ఉంటాను కానీ దేవుని దగ్గరికి రానండి అని నువ్వంటే నువ్వెక్కడున్నట్టంటే లోకములో పడి వెర్రి వారితో సమానంగా ఉన్నట్టే. అన్నీ నీ దగ్గర ఉన్నా కానీ తినడానికి నీకు బద్ధకం, అన్నీ నీ ఎదుటున్నా కానీ వాటిని అనుభవించడానికి నీకు బద్ధకం. ఎవరో వచ్చి నీ పక్షంగా ఈ సువార్తను విని వారు రక్షింపబడి గొప్ప సాక్షులుగా వెళ్తా ఉన్నారు. మనం మాత్రం ఎక్కడ వారు అక్కడే ఉండిపోతా ఉన్నాం, ఎక్కడ వారు అక్కడే ఉండిపోతా ఉన్నాం. మన ఇంటి వరకు సువార్త ఉంటే చాలు, మనం ఒకళ్ళు రక్షింపబడితే చాలు. మన కుటుంబంలో వాళ్ళు ఏమైపోతే నాకెందుకు, మన కుటుంబంలో వాళ్ళు నాశనం అయిపోతే నాకెందుకు, నా కుటుంబంలో వాళ్ళు నరకములోకి వెళ్ళిపోతే నాకెందుకు అనుకుంటా ఉన్నారు. అలా మేము అనుకోవట్లేదండి అని కనుక మీరంటే, మీరు చేయవలసిన పని ఏంటంటే మోకరించి ప్రార్థన చేయడమే. గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారు వేదనతో చివరిసారి చేసిన ప్రార్థన ఎవరి కోసం అంటే, రక్షింపబడి కూడా ఇంకా దేవునిని ఎరగకుండా, సువార్త విని కూడా ఇంకెవరైతే ఆ యొక్క సువార్తను లక్ష్య పెట్టకుండా ఉన్నారో, అద్భుతాలు చూసి కూడా ఎవరైతే వాటిని నమ్మకుండా ఉన్నారో వారి గురించి ఆయన వేదన పడి ఆతృతతో ఏడుస్తా ఉన్నాడంట. చెమట రక్తముగా కారిపోయే వరకు ఏడుస్తా ఉన్నాడు ఆయన. ఎందుకయ్యా ఇంత వేదన అని అడిగితే, నీకోసమే, నీ కుటుంబం కోసమే. గమనించాలి ప్రభువులారా, దేవుడు మాట్లాడుతున్న మాట, సిలువను గూర్చిన వార్త లోకములో ఉన్న వారికి అది వెర్రితనమై ఉండొచ్చు. వారు చూస్తూ ఈ దేవుడా అని కేవలంగా మాట్లాడొచ్చు. వారికి అర్థం కాదు కాబట్టి వారు ఏవేవో మాట్లాడుకోవచ్చు. కానీ రక్షింపబడిన నీకు నాకు మాత్రము ఇది దేవుని శక్తి. రక్షింపబడుతున్న నీకు నాకు మాత్రము ఇది దేవుని కృప. రక్షింపబడుతున్న నీకు నాకు మాత్రము ఇది దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప ఆశీర్వాదం. సిలువలో ఆయన మరణం జరగకపోతే మనకి ఈరోజు రక్షణ లేదు. అవునా కాదండి? ఇంకా పాపాలతోటి మనం ఉండవలసిందే. మన పాపాల కోసం గొర్రెలను, మేకలను, పొట్టేళ్లను, పావురాలను, గువ్వలను బలిచ్చుకుంటూ తిరగడమే. మొన్న పాస్టర్ గారు లెక్కలు వేసి ఇప్పుడు కనుక బలి కార్యక్రమం కనుక ఉండుంటే ఒక గొర్రె పిల్ల ఖరీదు 6,000 రూపాయలంట. నువ్వు చేసిన ప్రతి పాపానికి 6,000 రూపాయలు గొర్రె పిల్లని తీసుకురమ్మని పాస్టర్ గారు చెప్తే నీ పరిస్థితి ఏంటి? అర్థమవుతుంది, అర్థం కావట్లేదు అన్నమాట.
అంటే ఒక్క పాపం చేస్తే, నువ్వు ఒక మోహపు చూపు చూస్తే నీ మోహపు చూపు ఖరీదు ఎంతంటే ఈ రోజు లెక్క ప్రకారం 6,000 రూపాయలు గొర్రె పిల్లను పట్టుకొచ్చి నువ్వు ఉదయకాలం బలివ్వాలి. మళ్ళీ సాయంత్రానికి నువ్వు పాపం చేస్తే మళ్ళీ తెల్లారేసరికి ఇంకో 6,000 రూపాయలు పెట్టి గొర్రె పిల్లని తేవాలి. అవేమీ లేకుండా దేవుడు అన్నిటినీ కడిగివేసి అన్నిటినీ తీసివేసి వాటన్నిటి పక్షంగా ఆయన ఒక్కడే సిలువ మీద చనిపోయి నీ మీద ఉన్న భారమంతటిని తొలగించేస్తే ఇంకా దేవునికి మన హృదయాన్ని ఇవ్వకుండా దూరం దూరంగా తిరగడం ఎంతవరకు న్యాయం అంటారు? దేవునికి మనల్ని మనం అర్పించుకోకుండా దూరం దూరంగా తిరగడం ఎంతవరకు న్యాయం అంటారు? గమనించాలి ప్రభునాన్ పిల్లరా, దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్న మాట మనం గమనించాలి. చివరిగా ఒక మాట చెప్తా ఉన్నాను. సిలువను గూర్చిన వార్త బయటోడు ఎవడికో వెర్రితనంగా ఉండొచ్చేమో కానీ అది నీకు వెర్రితనంగా ఉండడానికి వీలేదు. బయటోడు ఎవడో పిచ్చి పిచ్చిగా మాట్లాడొచ్చేమో కానీ నువ్వు మాట్లాడడానికి వీలేదు. బయటోడు ఎవడో తెలియక ఏదో మాట్లాడొచ్చేమో కానీ నువ్వు మాట్లాడడానికి వీలేదు. ఎందుకంటే ఇది దేవుని శక్తి, ఇది నీ కోసం జరిగిన కార్యము, ఇది నీ కోసం దేవుడు చేశాడు, ఇది నీ కుటుంబం కోసం దేవుడు చేశాడు. ఏదో ఆయన పేరు కోసమో ప్రఖ్యాత కోసమో ఆయన దేవుడని నిరూపించుకోవడానికి ఇది చేయలేదు, కానీ నీ పాప భారమును తొలగించడానికే ఈ కార్యమును చేశాడు. ఇది మనము ఎరిగి నడుచుకుంటే దేవుని సేవలో, దేవుని మందిరములో, దేవుని సేవకుల సముఖములో, దేవుని కుటుంబములో మనము నిందారహితముగా జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుడు అటు రీతిగా మనలను మన కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలోంచండి. మా తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాను ప్రభా. ఈ సమయంలో ఇటు రీతిగా మమ్మల్ని నిలబెట్టుకుని ప్రభా, నువ్వు వాడుకున్న విధానం బట్టి నీ కొందనాలు. నీ బిడ్డలకు బోధించిన వాక్యము ప్రభా సత్యముతో నింపబడి ప్రభా, వారి హృదయముల్లో ప్రభు తన మూలుగుల్లో దూరి ప్రభా, వారి నేత్రములను తెరచి నీ కొరకు నిలబడ్డానికి సహాయమును దయచేయమని, అయ్యా మా పత్రములు కొట్టివేయబడినవని ఎరిగి, అయ్యా తను మా రుణములు కొట్టివేయబడినవని ఎరిగి, మా పాపములు కొట్టివేయబడినవని ఎరిగి, కొత్త కొత్త పాపములు కొత్త కొత్త రుణములు మేము చేయకుండా నీ మార్గములో జీవించడానికి మీరే మాకు సహాయమును దయచేయమని నజరేయుడైన యేసు నామం పేరిట మిక్కిలి వినయంతో ప్రార్థించి బ్రతిమాలి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.